నమస్తే, welcome to V S K news T V. కోడలికి శుద్ధి చెప్పిన అత్త తిరణాలకెళ్ళి ఆమె జాతర చేసినట్టుగా revanth reddy తీరు కూడా తెలంగాణలో అలాగే ఉంది. గతంలో B R S party, K C R, T R S party ఏదైతేనేమి చేసిన పని శూన్యము. పబ్లిసిటీ పేరు మీద, ప్యాకేజీల పేరు మీద వివిధ పత్రికలకు, ఛానళ్లకు కోట్లాది రూపాయలు వృధా చేస్తున్నారు. ఎవడబ్బ సొమ్ము అంటూ కూడా ప్రశ్నించినటువంటి revanth reddy ఏ నోరుతో ఏదైతే ప్రశ్నించాడో ఇప్పుడు అదే నోరుతోటి తాను అదే తప్పులు చేస్తూ ఉన్నాడు. మనసాక్షిని చంపుకుంటున్నాడా, అసలు మనిషే లేదో. కానీ ఈరోజు చూస్తే రైతుకు సంబంధించినటువంటి ఏదో ఈ ఆడొకటి అన్ని పేపర్లలో కనిపిస్తూ ఉంది. దీంట్లో అభ్యంతరకరం ఏంటంటే నెంబర్ వన్, ఏం సాధించారని అంత భారీ ఖర్చుతోటి పెట్టారనేది మా ప్రశ్న. రెండవది, అందులో ఎక్కడా మీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఫోటోలు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే ఫోటోలు లేని లేవు. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఓ national national wing, states wing అంటే ఏఐసిసి, పిసిసి అంటే ప్రదేశ్ కాంగ్రెస్, డిస్ట్రిక్ట్స్ కాంగ్రెస్ బాడీస్ ఉంటాయి. వాటికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. మరి పార్టీ ప్రధాన నాయకులు లేని వాళ్ళ సూచనల మేరకు వాళ్ళ పెట్టిన భిక్షే కదా నీకు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి పదవి. మరి వాళ్ళ ఫోటోలు లేవు. నువ్వు ఒక్కడివే హీరో అవుదాం అనుకున్నావా? నువ్వు మాత్రమే సాధించిన ప్రగతి అనుకుంటున్నావా? నీకు ఇద్దరు మిత్రుల ఫోటో ఏదో వేసుకున్నాడు ఒక మిత్రుడు. ఇది సమిష్టి విజయం కదా, కాంగ్రెస్ మంత్రి క్యాబినెట్ విజయం అనుకోవాలి కదా. సో అది మీ పార్టీ వ్యవహారం అయినప్పటికీ గతంలో నువ్వు విమర్శించావు కాబట్టి సుద్దులు చెప్పిన అత్త సామెతతో పోల్చడం జరిగింది.